అందరం లంబసింగి మారేడుమిల్లి అలా ప్లాన్ చేసాం సరదాగా.
ఏది కూడా ఇది అరిగిపోయింది అరిగిపోయింది, మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాం. ఏపుతున్నాం, ఇది మూకుడి కింద అంటిపోతుంది. ఏంటి ముక్కలేగానే ఆయిల్లోని ఇప్పుడు ఆయిల్ ఉంటుంది, ఆయిల్ మూకుల్లో ఉంటుంది ఆయిల్.
ఆగా, ఇక్కడ వద్దు, మెట్ల దగ్గర, మెట్ల మీద వద్దులేదు, వద్దు, మెట్ల మీద అన్నానా?
అరే అరే, అక్కడ కూర్చోండి, పైన ఉంది. బాబు పెళ్ళిచ్చిందమ్మా, ఎడుతుందా?
వేసామా?
వెనకాల వచ్చి
నిదానం ఆలోచించు.
వాళ్ళందరూ కవర్ చేశారు.
పొగంతా నాకుతుంది.
లిబి, హాయ్.
హాయ్ చెప్పు. అన్నం తినేద్దాం ఇప్పుడు. అందరికి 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 జాగ్రత్త, అది ఊగుతుంది. మామూలు కుర్చీ
అదేంటి గురు?
వీడియో నాకు మరి తెలియలేదు కదా.
బలి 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 రా బలి.
అదండి, ఇప్పుడు ఫుడ్ తినడం కోసమని కుర్రాడు బాహుబలి సాంగ్ చేసుకుని ఎత్తాడు.
ఓకే ఓకే.
ఇటు ఇటు, హలో మేడం, ఇటు హలో అమ్మా.
అటే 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 అటే.
ఇటు ఇటు వెళ్ళిపోతున్నారు, వెళ్ళి అంటే వెళ్ళిపోతే దూరిపోతున్నారు.
మరి అలాగని కాదు, మీరు అలా కూర్చుంటే ఎలాగవుద్ది?
ఇందాకలే అడిగాం, అడిగితే ఆగుదామని ఆగమని అన్నారు.
నాకు పని చేసే వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి అడిగాం అనుకో చెప్పు.
తర్వాత తీయచ్చు కదా.
అలా తీయకూడదు. బిఫోర్ పెట్టడం, బిఫోర్ పెట్టిన తర్వాత.
ఇక ఇక పట్టేస్తున్నా.
అక్కడ వాళ్ళు చేసి తీసారా?
ఉంటాయి.
నాలుగంటే ఒకటి పిల్లలకి అయిపోయింది, ఇంకా మూడు ఉన్నాయి.
ఆ, మీరు తినండి, మేము తర్వాత చూసుకుంటాం.
ఫ్యామిలీకి చెప్పున ఒకటి, ఫ్యామిలీకి చెప్పున ఒకటి.
ఆ ఓట్స్ నేను
ఇదంతా తీసారా?
అందుకు
నా పంపించే ఫొటోస్ అన్ని.
మొత్తం యూట్యూబ్ వస్తారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.
వేసాను అది కొంచెం.
వేసుకోండి. ఉంది కదా, వేసుకోండి మీరు. మేము ఫ్రైడ్ రైస్ తినమంటే ఇగో. ఒరేయ్, ఒరేయ్, పులుసు మధ్యలో పెట్టు.
చూడమా.
అందరికీ తెలిసింది, ఎవరికి తెలియదు.
అమ్మా.
చెప్తున్నాను అందుకే టైం 11:30 నుంచి చెప్తున్నాను.
ఎక్కడ?
పద పద, మధ్యలోకి వెళ్ళిపోదాం.
ఏయ్,
హ్యాపీ బర్త్డే దా దా దా, హ్యాపీ బర్త్డే. ఇగో నీకు ఇస్తాను. ఇగో ఇగో ఇలా పెట్టుకో. మనం దా సెటప్ చేసేద్దాం.
చే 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 చే.
ఎక్స్ నువ్వు పట్టుకో, వచ్చిన వాళ్ళకి ఇగో మీ ఫ్రెండ్స్కి ఇవ్వు. అయిపోయింది అలాగే.
ఇది ఇంకోటి ఏది కన్నా?
అగో దానికి పెట్టే.
ఏ గన్న గన్ గన్ నాకు ఒకటి కావాలి.
ఏ అమ్మ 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 అమ్మ, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, 2 నిమిషాలు. మీకే మీకే.
నాకు ఒక గన్.
సాహి అరే
అంకుల్ డేంజర్ లాగా ఉంది.
స్లో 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 అది పట్టుకున్నా బాగుంటుంది అన్నది నీకే.
ఏం లేదు, ఎలాగంటే చాలు. ఇలాగ ఏమవ్వదు, పట్టుకోవడమే, జస్ట్ కలర్ వస్తుంది అంతే.
ఇగో ఇలా పట్టుకోలేదు, ఇలా పట్టుకుంటే బాగుంటుంది, పట్టుకో.
ఏం పేలదు చేయదు.
నావాడు
నీకు అది ఇచ్చారు అయితే అది ఇచ్చేస్తావా?
రే గురు వీడియో ప్లే చేస్తాను.
నువ్వు అధ్యక్షకి ఇచ్చారు.
టైం అయిపోయిందా?
అధ్యక్షకి ఇది అయిపోయింది, అయిపోయింది.
మహేష్ నువ్వు పక్కన లేదు మహేష్.
ఫస్ట్ గురు వీడియో వీడియో అలాగే.
మహేష్
తిప్పు తిప్పు తిప్పు, ఇది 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 ఇచ్చే. ఆగు, ఇలాగే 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 ఎక్సిల్ ఇలా పట్టుకో పట్టుకో పట్టుకో, ఇలా పట్టుకో ఇలా పట్టుకో. ఇక ఇలాగ ఇలా ఇలా ఇలాగ ఇటు ఇటు ఎల్లో ఉందా?
ఇద్దరు వెర్రి పాపలు చేస్తారు గురు.
ఎల్లో ఎల్లో పట్టుకో, ఎలా పట్టుకో పట్టుకో ఎక్సి. వెళ్దా వెళ్దా, చెయ్యి పట్టుకో పట్టుకో, ఏం అవ్వదు.
1 1 1 come on. కొట్టండి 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 కొట్టండి.
Video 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 video. ఏ ఏ అచ్చి అచ్చి ఎక్సి పట్టుకో. పైకి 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 పైకి.
పైకి పైకి ఎట్టు, పైకి ఎట్టు. ఇటురా సాహి, దా ఇలా రా, ఇలా రా.
బాబు లైట్ ఏదమ్మా, లైట్ ఏదమ్మా, లైట్ లైట్.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇది నీకేలేమ్మా, ఇది నీకే, ఓకేనా?
ఇది నీకే, ఇది పట్టు.
రెడీగుండు రెడీగుండు రెడీగుండు.
దా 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 దా
పిల్లలందరూ పిల్లలు పంపించే, పిల్లలు పంపించే. రిషి నువ్వు వచ్చారా?
రెడీ క్లాస్ కూడా
పైకి. ఇది ఫోమ్ కాదులేండి, ఫోమ్ ఏం కాదు, నార్మల్దే.
కాదు, ఒకసారి పైనుంచి చూద్దాం.
ఫోమ్ ఏం కాదు.
యక్షి పైకి తల పైకి.
Happy birthday. ఏట్రా రావట్లేదు?
ముందు వచ్చా అక్కడ కేక్ దగ్గర ఉంది. ఒరే, ఇదంతా
ఓకే ఓకే ఓకే, అంతా మన మంచికి. ఏది ఇది లైట్?
పాప అటే ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా రా.
ఇలా ఇలా తిప్పండి.
బాబోయ్
ఏ
పైకి అంతే అంతే.
ఇదేంటిది మా ఊళ్ళో చేస్తుందా?
ఏ కడుతుందా దేవుడు ఇది?
పైకి పైకి ఎట్టు.
ఓ
అదా నీకు, నువ్వు పెద్దోడువా, వెళ్ళిపోతుంది మధ్యలోకి.
wow,
ఆడికి ఇదే మరి వీడి దగ్గర.
గురు దానికి ఇచ్చే ఇప్పుడు దానికి కెమెరా చూడకు గురు.
happy birthday to me, thank you all.
రే నువ్వెందుకు మధ్యలో దూరిపోతావు? ఏ నిన్నే
పన్నెండు.
కాపు.
ఏంటాడు?
కేక్ ఈ టేస్ట్ ఎలా ఉందమ్మా? మంచి బేకరీలో కొన్నాం.
Happy 8th year.
స్వామి సరదా పెట్టే అంతే.
బాబు నువ్వు రా బాబు, మేము తీస్తాం. నువ్వు నీ ఫోటో వెళ్ళు.
రామకృష్ణ మీ ఫ్యామిలీ వచ్చింది.
ఉందా? దా, వచ్చింది వచ్చింది. ఇగో రామకృష్ణ అంకుల్కి.
డాడీ కంగారు చాలా ఫాస్ట్గా తాగుతుంది.
అంటే చాక్లెట్లు.
చూసాం కానీ నువ్వు స్పెట్స్ ఎందుకు ఎడుతున్నావు? నువ్వు అయినా స్పెట్స్ ఎందుకు ఎడుతున్నావు నువ్వు?
అంటే చీకటి పడదు కదా.
అందుకు కనబట్టలేదు అంటవా?
అయ్యో, నాకు పింక్ ఇస్తావా?
నువ్వెందుకు ముందుకు వచ్చేస్తావు ఫోటో తీస్తుంటే?
ఉండిస్తా.
వీళ్ళు చూడలేదు కదా.
అన్ని పింక్ లో ఉండవు.
ఎక్స్ట్రా
అక్కడ ఉంది పింక్.
ఇందా ఎక్స్ట్రా నువ్వే ఇచ్చే.
రే సెల్ఫీ అన్నావురా.
నలుగురు, ఇక మీ నలుగురు పడుతున్నారు నాలుగు.
మంచి ఫోటో ఇవ్వు నాకు.
రే సెల్ఫీ అన్నావు.
నాకు మంచి ఫోటో ఇవ్వు. నీకు ఏ ఫోటో కావాలి?
ఇగో ఇక్కడ ఉన్నాడు స్వామి.
నీకు ఏ ఫోటో కావాలి?
పదండి వెళ్ళిపోదాం, పదండి పదండి పదండి.
ఇది.
తీసే వీడియో తీసే వీడియో తీసే.
పైకి పైకి ఎట్టు, ఇలా పైకి తిరుగు, ఇలా తిరుగు, రౌండ్గా రంగులే తిరుగు.
పైకి పైకి
అది అయిపోయింది. శ్యామ సినిమాటిక్లో పెట్టలేదు.
పడే.
ఏ ఒకసారి కిందకి ఇలా.
స్పీడ్గా స్పీడ్గా.